ఎంతో పని చేసినట్టు పలగొట్టినట్టు ఆకిలి కూడా ఉడుచుకో శాతం అయితే లేదా? రోజు నేనే ఊడబడితిని. మంచిగా ముద్దుగా పది గంటల దాకా వంటది, లేస్తుంది, అడుగు పొడుగు తింటది, మళ్ళీ వంటది. ఇదే పనిగా. ఇక నేను ఒక్కదాన్నే కోడలు కావచ్చు, ఇంటికి ఆమె కాదు కావచ్చు మారాని. నా చేతులు రెక్కలు బాగా నేను చేసి పాడైతానా.
ఇలా దీనికి ఏం పుట్టింది? లేచుడు తోలుగానే నా మీద పడ్డది. నీకేం పుట్టిందే? నువ్వు నాతో లోలి పెట్టుకొని మనస్ఫూర్తిగా ఉండవానే? ఎప్పుడు చూడు లోలి పెట్టుకుంటుంటావు. నేనేనన్నా కూసుండు భయం, నన్ను చూస్తే చాలు నోరు నెత్తి మీద పెట్టుకుంటది. నువ్వు రోజు చేయాలి పని, నేను రోజు చేస్తా. అబ్బా నేను కాంకి అలా లేటుగా లేచిందట పని చేయలేదని అదురుతాంది. నువ్వు చేస్తేందమ్మా, మొట్టు దొడ్డున్నావు, ఒకరోజు నువ్వు చేస్తేంది పని. పానం మంచిగా లేక నేను లేవలేదు, ఈమె వేసిందట పని, ఈమె వేసి పెడితే నేను రోజు తిన్నట్టు. అరే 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 నెగలనిత్తలేదు నన్ను.
కాదే గట్టి లేని కాడ గట్టి పెట్టినావు, నీ దాంట్లోకి వచ్చి నేను ఊడవాలనా? నీకు ఊడ్చుకో శాతం అయితలేదా? మళ్ళీ బాగా మాట్లాడుతాను మీదికి లేస్తానేమేంది? నీ సంగతి ఇట్లా కాదాగమ్మా, నేను చెప్తా. ఈ మంచం తీసి అడ్డు పెడతా కానీ నీకు సిగ్గు రాదిగా. ఇక నీ దాంట్లో ఇంచాలి ఇంచు ఇంచు చెత్త కూడా నా దాంట్లోకి వచ్చిన మంచిగుండే చెప్తానా. బాగా మాట్లాడతాను.
ఏందే మంచం అడ్డు పెడతావా? పెట్టుకోయే, పెట్టుకోంగ ఎవడద్దన్నాడు? నాకు లేదా మంచం, నేను కూడా పెడతా. పని శాతకందానా పని చేయ పడుతుందని మంచాలు అడ్డు పెడతాంది పొద్దుగాలనే లేచి. ఎట్లా మంచో ఏమో. ఇక రామ్మ, నా మంచం నేను పెట్టుకోనానే, దీనికి కాకున్నదట మంచం అడ్డు పెడతాంది.
ఆ పెట్టుకో పెట్టుకో అమ్మా, నీ దాంట్లో కూడితే నేను భయపడాలి.
నేను ఎప్పుడు ఉడిచినా నీ దాంట్లోకి? నిన్ను ఎవడు ఉడమన్నాడు ఇటు?
ఎప్పుడు ఉడవలేదా? ఎప్పుడు ఉడవలేదా? మొన్న కాదే నీ దాంట్లో చెత్త నా దాంట్లో కూర్చొని నన్ను చూసి కూడా ఉడిచినావు నువ్వు.
నిన్ను చూసి ఉడిచినా.
నువ్వు ఇల్లు ఖాళీ చేయి, నాకు నచ్చలేదు. నువ్వు ఇల్లు ఖాళీ చేయి,
నేను ఎందుకు కాల్ చేస్తానే? నువ్వు కాల్ చేయి, నాకైనా తక్కువ పోయిందా? నేను కొననా?
నేను కొంటా, నువ్వు ఖాళీ చేయే.
అసలు నువ్వేం మనిషివే? నాకు అర్థం కాదు.
నేను ముందుగా వచ్చి నీ ఇంట్లోకు
ఏందో నేను సప్పుడే కూర్చున్న దాని మీద లోలికి లేచినావు.
ఏమో ఊకుంటా అంటే బాగా మాట్లాడతాను ఏందని పొట్టి ముఖందానా? చిన్న అది లేదు నీకు, గజ్జలు కట్టుకొని ఎగురుతావు కదా మీదికి, మాటకు మాట బాగా ఎదురిస్తాను.
ఏందే నువ్వు ఇలా బాగా మాట్లాడతాను ఊకున్నా కొద్దీ ఏమనుకుంటానా నువ్వు? పెద్ద మనుషులను తీసుకొని వస్తా ఈ ఇంట్లో ఇలా నువ్వన్ను ఉండాలి నేనన్ను ఉండాలి. అమ్మ బాగా మాట్లాడతాను, పోతా నాకు.
ఆ పా ఏడు దాకా పోతావు, నేను కూడా చూస్తా, నేను కూడా వస్తావు పెద్ద మనుషుల దగ్గరికి. ఇవాళ నువ్వన్ను ఉండాలని నేనన్ను ఉండాలా ఏమనుకుంటావు?
అరే వారి కౌసినకు బారోలయ్యారా, నేను దీనిలో కూడు మొత్తం నా ఇంటికి పోతుంది.
నా బాధ వాళ్ళకి చెప్పుకోవాలరా. కౌసు తినక మూడు నెలలే, బొక్కలన్నీ అరిగినాయి. కౌసు తినక కొయ్య కొయ్య అవుతున్నా.
ఆరా మీకే గిట్లా అనిపిస్తే కానీ నాకెట్లుండాలిరా? నేను కౌసు తినక నా గొంతంతా బొంగు అయింది, దెబ్బకు నా మాటనే చేంజ్ అయింది.
నాకైతే పనులన్నీ గులగుల పెడుతున్నాయిరా కౌసు తినక, ఎత్తు వాళ్ళు కూడా అవుతున్నాయి. ఇక లోలుకన ఒకరికి పొక్క పెడదాం. అరే కుక్క గయ బొక్క దొరికినట్టు మనకు వంద దొంగ కూడా దొరికితే అయిపోవురా.
మీకు కోళ్ళు లేవారా? ఇప్పుడు తెస్తే ఏమైందిరా? రసులుగా అంటే కోపం కానీ మన దానిలో ఇంటికన్నా కోళ్ళు ఉన్నాయారా? మీ ఇంటికాడ మీ తాత గంపలు గంపలు కోళ్ళు వేస్తుండు. మాకేం ఊకెత్తగా నువ్వైతే ఎప్పుడన్నా తెచ్చినావారా? తెచ్చిన మొక్కమేనా నీది?
అవునరా దాన్ని నువ్వు అద్దేరా. వీడు ఎప్పుడన్నా తెచ్చిండా? ఎప్పుడు మనన్న ఏమంటాడు? అరే నువ్వు ఇవాళ పోరా.
అరే ఇల్లు అన్నందుకైనా నువ్వు రెచ్చిపోవాలి రే, పోయి దేపోనాడు.
అరే నాకు తెలియదా అరే మీ గురించి? మెల్లగా వంగించిన పొక్క పెడదామని చూస్తుర్రు, వీడని వంగితేనే బొంగ.
ఓ పిల్లగా, మీ పెద్దవాదిన గిట్లా కనబడ్డదా మీకు?
కనవాళ్ళే ఈ పక్క రాలే కానీ ఏమైంది వదినే? అవునా ఇట్లా లొల్లైంది ఏంది?
లొల్లి కాగితాలుగా ఎప్పటికి ఉండేదేనా లొల్లి? ఓసారి మగ్గిందా?
అయితే కానీ తిన్నవాదిలే మరి.
ఏడ తిన్న పిల్లగా, రోజు ఇదే బాగోతమాయ మా ఇంట్లో. పొద్దుగుక్తే తెల్లారితే ఏడ తింటా తిండి కాగితాలుగా.
అవు వదినే, మీ పెళ్ళై గిన్ని రోజులే మాకు ఒక్కసారన్నా దావత్ ఇచ్చినావా? ఏమన్నా మీ ఇంట్లో ఫంక్షన్ అయితే పిలిచినావా మమ్మల్ని?
అయ్యో పిల్లగా, మా ఇంట్లో ఎప్పుడు గిల్లగిలేనాయే, ఎప్పుడు చేసి పెట్టేది ఉండే. ఇగో ఇవాళ వండుకుందామంటే ఎప్పుడు మంచిగా వండి పెడతా, తినేరు.
అదే మా ఇంటికి చుట్టాలు వచ్చారు, నేను ఆడనే తింటా. మీరు తోటలో పోయి మా వాళ్ళు ముగ్గురు వస్తారు, మీరే గొలుచుకోదురు.
అయ్యో నువ్వు రాకపోతే ఎట్లా పిల్లగా, నలుగురు అత్తరు కావచ్చు అనుకున్నా.
అయ్యో మా చుట్టాలు వచ్చారు, అదే నేను అట పోతా.
అరే నలుగురు ఉంటారు కావచ్చు అనుకున్నా.
ఇక అయితే అయితే పా, మరి ఇవాళ ఎంత తెస్తావు చికెన్?
పైసలు మా ఇంటికి రర్రి, మా ఇంటికి వచ్చిన తర్వాత ఏమేమి సామాన్లు పడతాయో అన్నిటికి పైసలు మీకు అప్పచెప్పుతా. మీరు సామాన్ కొనుక్కరర్రి, మంచిగా వండి పెడతా తినేరు, సరేనా? సరే.
సెట్ అయిందిరా మనకు దావత్ ఇయ్యాల.
అరే మీకు మంచి కైకిలు పడేదిరా, మంచిగా కూర్చుర్రి సరేనా? నేను పోతున్నా, మా చుట్టాలు వచ్చారు.
సరే పోరా.
అవురా పిల్లగాళ్ళు, ఇవరిదాకా అది వచ్చింది కదా, నా గురించి ఏం చెప్పింది?
ఏ నీ గురించి ఏం చెప్తుంది వదినే, మాది వేరే ముచ్చట, కొద్ది దావతిత్తా అన్నది.
ఏంది దావత్ ఇస్తుందట్నా? గదేందో మీకు దావత్ ఇచ్చేది, నేను ఇత పట్టుర్రి దావతు. మీకేమన్నా తినబుద్ధి అయితే ఇంకోసారి నన్ను అడుగుర్రి, గదేంది మీకు తినిపించేది?
ఏ ఎందుకు తీయని?
ఏ ఎందుకు మానపడతాను పిల్లగా, కదానికి ఆశపడిపోతారా మీరు? మీరు ఇంటికి వార్రి, పైసలు తను ఇప్పుడే
ఆశపరుడు కాదు అది, ఫస్ట్ ఆవదిన్నే వచ్చి దావతిస్తా అని అట్లా అంటుంది.
నీ తప్ప మీరు ఇంటికి రార్రి. మర్చిపోకులు మరి.
సరే సరే.
జల్ది రాలి, మళ్ళీ మళ్ళీ వస్తా మరి నేను.
అరే రెండు కైకిలు పడ్డాయిరా, అటు కూర్చో ఇటు కూర్చో.
అరే ఆదినిత్తా అన్న అంటే ఈ ఆదినిత్తా అన్న చూడు, వీళ్ళిద్దరిదేట ఉన్నదిరా. మనం ఇక్కడ ముచ్చట్లు అక్కడ చెప్పాలి, అక్కడ ముచ్చట్లు ఇక్కడ చెప్పాలి. ఇద్దరికి సిచ్చుడు పుట్టించినాం అనుకో పోటీ మీద తెప్పిస్తారా అన్నీ.
అరే అవునరా నువ్వు అద్దేరా, ఇవాళ మనకు మంచిగా కైకిలు పడుతుంది. పోదాం పారి.
అరే ఇప్పుడే అద్దురా, మనం టక్కన పోయినాం అనుకో వాళ్ళు కొట్టుకున్నా మోపలేదు, కొద్దిగా అయినాక పోదాం ఆగు.
పామిలా అని అర్థం.
పా మరి.
అరే ఒక అది ఈ పక్క ఉంటే అది ఆ పక్క ఉంటే ఇద్దరికి ఎక్కులు పెట్టి పైసలు బాగా దొబ్బాం, సరేనా?
ఇక మనతోటి కాదురా ఎక్కులు పెట్టుడు, పెడదాం పా నడు.
పెడదాంపా, గట్టిగా దోపుదాం పైసలు.
వదినే వచ్చినాం.
వచ్చిల్లా? దారి పిల్లగా మీరు లోపల రా.
అగు వీళ్ళు దీని ఇంట్లోకి ఎందుకు పోతారు? నేను కదా పిలిచిన, నీ ఎందుకు పిలుస్తుందో ఇటు వస్తారు కదా పిల్లగాళ్ళు, అడుగుతా.
ఇంకో పిల్లగాళ్ళు ఎన్ని పైసలు అంటే అన్ని పైసలు ఇస్తా, రెండు కోళ్ళు తెచ్చుకోవాలి, దాని దగ్గరికి పోకుల్లి, దాని పైసలు అడగకోలి, సరేనా? ఎంత అంత అంట.
మేము ఆడిది ఈడిది ఆడ చెప్తాం అదినే, నీకు తెలియదా? మేము ఎట్లా నీకే సపోర్ట్ ఇస్తాం కానీ ఈ ఆదినే సుతం అండిస్తా అంటే అండి అంతి, మేమెందుకు కుత్త అద్దనుడు.
ఏ గదే కానీ నాకు కాకపోతే ఇంకెవరు సపోర్ట్ చేస్తారు పిల్లగా. ఆ రెండు కోళ్ళు తెచ్చుకోర్రి, ఆ తోటకాడి వారు, నేను తోటకాడికి వస్తా, సరేనా? పైసలు ఇస్తా.
వదినే రెండు కోళ్ళు ఎందుకు, ఒక్క కోడి సరిపోతుంది.
ఏ ఏం కాదు, సరే ఒక్కొక్కటి తెచ్చుకోవాలి, మళ్ళీ తినబుద్ధి అయితే మళ్ళీ తెచ్చుకుందాం, సరేనా? ఇక పట్టు
పోతాను.
ఒకసారి ఆ వదిన దగ్గర కూడా పోయి.
పోర్రి. చాలా మంచిగా దావత్ చేసుకోవాలి దాన్ని.
అరే ఇవన్నీ దగ్గర ఎక్కువ రెండు వందలు కొంచెం. వదినే వదినే ఉన్నావా?
పిల్లగా కాదు పిల్లగా, పిలిచిందేమో నేను, మీరు గదాని దగ్గరికి ఎందుకు పోయారు? అసలే నాకు అదంటే నచ్చది.
వదినే నీ దగ్గర దాసే ఉంది అని ఆయన కూడా దావత్ ఇస్తా అన్నది. ఏ ఇస్తా అన్నాక మేము వద్దంటావా? ఆయన రెండు వందలు ఇస్తే తీసుకున్నాం.
ఏ పిల్లగా మీ బుద్ధి నాకు నచ్చలేదు. అరే గదిని దగ్గరికి ఎందుకు పోయారు? పిలిచింది నేనా, నాలుగు వందలు ఎక్కువ అయిపోదునా నేను?
కాదు వదినే, మేము ఇటు రాగా వదినే పిలిచింది. పిలిచి ఏమైందంటే దావత్ చేసుకుంటున్నాం అన్నాం. పిలిచి రెండు వందలు ఇచ్చింది, తీసుకొని వచ్చినాం. మాకు నువ్వు ముఖ్యమా ముఖ్యమా? నువ్వేగా ముఖ్యం వదినే, అందుకే వచ్చినాం.
అవు వదినే, నువ్వు గిట్లా తెలిసి ఉండంగా సుతం ఎందుకు గిట్లా చేస్తున్నావు? మేము నువ్వు చెప్తే చేస్తాం పని, ఆమె చెప్తే చేస్తాం చెప్పు. మేము తోటి సుతం మాట్లాడనే మాట్లాడాం, ఏదో ఇప్పుడు పిలిచింది కానీ వేరే అంతే.
ఏ నాకు తెలుసు పిల్లగా మీరు నాకెళ్ళే ఉంటారని. గదిని దగ్గరికి వెళ్ళి తీసుకున్నందుకు కోపం వచ్చింది నాకు. ఎంత ఇచ్చింది అది? రెండు వందలేనా? నేను నాలుగు వందలు ఇత్తాగురి. ఇగో పిల్లగా జేబులో పెట్టుకో, సరేనా?
అదినే నువ్వు మాకు తెలిసే ఆయన కంటే నువ్వు ఎక్కువ ఇస్తావని. ఇక అదినే ఇక మేము ఆడుకోయి చికెన్ షాప్ కాడికి రెండు కోళ్ళు పట్టుకొని ఆ మామిడి తోటలోకి వస్తాం. నువ్వు నువ్వు ఆయనే రార్రి. ఇక ఆయనే రెండు ముక్కలు తిని ఆయన పంపిద్దాం, మనమే తిందాం మంచిగా, సరేనా?
ఎచ్చి మళ్ళీ అదెందుకు వస్తుంది పిల్లగా? నచ్చడంటే నాకు నచ్చను నచ్చది.
అదినే ఇప్పుడు ఇట్లా నువ్వు దావత్కు రాలేవనుకో, అదినే ముంగట అలిగి తగ్గినట్టు అవుతుంది. నువ్వెందుకు తగ్గుతావు, నీకేం తక్కువ, పా పోదాంపా.
గంతే వదినే, ఇప్పుడు నువ్వు రాకపోయినావు అనుకో నువ్వు భయపడ్డట్టు అవుతావు. ఇంకా వదినే రెండో ఇచ్చింది, నువ్వు నాలుగు వందలు ఇచ్చినావు. దా.
అంతే అంటావా పిల్లగా? సరే మీరు పోయి ఉండిపోరి, నేను అత్త. అది పోటీకి ఏది తెచ్చినా దానికంటే ఎక్కువ తెత్తా నేను, సరేనా?
ఇక అంతే వదిన, నువ్వు తగ్గకు.
సరే నేను అత్త పోరి.
ఈ బకెట్ నిండి పోవట్టే. కళ్ళు మండుతాయి ఒక్కొక్కరికి. నాతోటి ఎవ్వరు మాట్లాడినా ఓర్వది. దీని కళ్ళు కాకులు పొడవా.
ఓయ్ ఈ బకెట్ ఎటు తీసుకుపోతానవే నువ్వు?
ఏ మనిషి
ఆ బకెట్ నీది అనుకుంటానా? నాదా బకెట? ఏమో బాగా తిడతానేమేంది?
నీదెక్కడదే బకెటా?
ఏ నాది కాదా? ఎవరిది మరి?
ఏడ బకెట్ ఉన్నా నీదే అనుకుంటానవా ఏంది? నీ బకెట్ నీకున్నది ఎవరిదే?
ఏంది నాదే బకెట్ అది.
ఆ ఏడ కనబడతాయి నీ అవుతాయి అమ్మ.
నేను గుర్తు పెట్టుకున్నా.
ఆ అందరు నీ వాళ్ళు అవుతారు. మళ్ళా పిలిచి ఇంట్లో కూర్చుండ పెట్టుకొని మాట్లాడుతావు.
పిల్లగాళ్ళు వదిన అని ఇంట్లో కత్తే దావత్ ఇస్తా అన్న. నువ్వే ఇస్తావే కదా దావత్, నేను ఇయ్యను అనుకుంటావా ఏంది?
ఇత్త ఇత్త ఒక్క రెండు వందల రూపాయలు ఇచ్చిన పేరు మళ్ళా. నేను ఎంత ఇచ్చినా ఎరకానే ఐదు వందలు ఇచ్చిన నీ లెక్క అనుకుంటానవా?
నీ దగ్గర అంటే కోట్ల కోట్లున్నాయి కాబట్టి ఐదు వందలు ఇస్తావు. నా దగ్గరే ఉన్నాయి మరి, ఉన్నంత ఇచ్చిన నేను. నా బకెట్ ఆటో తీసుకుపోతావు మరి నువ్వు? ఏమో నీకు లేనట్టు బకెట్లు
నీ కళ్ళు కనబడతలేవా అనే? ఆ బకెట్ నీది కనబడతలేదా? ఇది నా బకెట్, నేను పట్టుకొని పోతానా?
నాకు కనిపించలేవు అనుకుంటానా కళ్ళు? ఆ గుర్తు పెట్టుకున్నా నా బకెట్ ఏదో.
ఏర్పాటు అవుతుంది కానీ అటు వస్తానమాట రెండు వందల రూపాయలు ఇచ్చి అత్తవు.
ఆ అత్త మాగత్త మరి.
నువ్వు ఏ పాటు చికెన్ తెచ్చినావో ఏ పాటు తింటావో నేను చూస్తా.
ఆ చూస్తా, నేను కూడా చూస్తానే మరి, నేను కూడా తగ్గనే.
చూస్తా, తగ్గేదే లేదమ్మా ఈసారి.
ఏ పిల్లగాళ్ళు ఏడున్నారు? కనిపిస్తలేరు.
చెప్పను కానీ రీ ఆ కట్టెలు ఎత్తికి పెట్టుకోర్రి. గీడ రెండు కోళ్ళు కనబడతాయి. మన కోడి మనకు పెద్దది ఉంచి ఆ ఇంకో కోడిని అక్కడ అవతల బురదల మారేసి రాపోరి. నా కళ్ళ ముందు కనబడితే నా కళ్ళు మండుతాయి. అక్కడ కట్టెలున్నాయి, ఆడ కట్టెలు పెట్టి ఆ పొయ్యి పెట్టుర్రి, అగ్గి పెట్టుండే.
ఏడున్నారు? కనిపిస్తలేరు. ఆగో వచ్చింది కదా, ఊరుకు ముందుగానే వస్తుంది, తిండంట బండి కడుతుంది అమ్మ.
నువ్వు ఊపుకుంటూ అత్త ఈడ పని ఎవరు చేయాలమ్మా? కోడిని కొనుకరమ్మని రెండు వందలు ఇయ్యంగానే కాదు, వచ్చి పని చేయాలి. అన్నీ ఎత్తులే మన దగ్గర.
నా కోడి చూడు ఎంత పెద్దగా ఉన్నదో. ఈ మూడు ముడకల చిన్న కోడిని పట్టుకొని మురుతానవా? దాన్ని చూసుకుంటా ఏమో బాగా మాట్లాడతాను. చిటికల చిటికల వేస్తా నేను పనిని. పొద్దుగాల నుంచి తిన్నదో తినలేదో, ఎప్పుడు వండుదామా, ఎప్పుడు తిందామా, ఎప్పుడు కడుపులు వేద్దామా అనే ఉన్నది ఈమెకు.
అవునవును నేనే తింటా. నేను తిని తిని గిట్లుంటి, నువ్వు గట్లుంటివి. అయ్యో కట్టె పుల్ల మనిషి.
ఎటకారమా మాటలు బాగా వస్తానాయి నీకు.
నీకు వచ్చిన దానివి నీ పని నువ్వు చేసుకోక నా మీద తలిగినవేంది నువ్వు?
నీ పని కూడా నువ్వు చేసుకో, నా పని నేనే చేసుకుంటా.
చేసుకో పని పని.
ఏయ్
ఏందా నీతోటి?
నీతోటి ఏమైతుంది? ఇప్పుడు నీ కూర వండుతా చూడు, ఒక్కొక్కరు నాలుకే కోసుకోవాలి, సుక్క సుక్కోలు వండుతా. నీతోటేమో అవుతుంది ఆట, అమ్మలాడి చెప్తా అంది ఏందో ముచ్చట. ఏ పిల్లలు అక కట్టెలేరు కరారి, ఈ కోని వద్దాం అని అప్పదట్ల కోడేవాళ్ళకి కావాలి. అది ఎట్టుంది చూడు, చచ్చిపోయిందా లెక్క.
ఏందే నువ్వు సుక్క సుక్కలు వండుతావా? రెండు కిలోల చికెన్ తెస్తే కిలో చికెన్ నువ్వే తింటావు, ఇంకా నీ గురించి నాకు చెప్తానవా? ఏ దీని కోడి దీనికి ఇచ్చి పంపిర్రి, ఇంటికాడ వండుకొని తింటది. దీని మోకానికి అగ్గిదాలు కదా నా ముందర నిల్చొని చూస్తావు.
నా ముఖానికి అగ్గిదలుగా అంటానేవేందే కుక్క ముఖం దానా? నీ చేతులకు జట్టలు పుట్ట, నీ చేతులు కాళ్ళు వాడిపోండి, నన్ను ఆడిపోసుకుంటానేవేందే?
నా కాలు చేతిలో ఇరిగిపోతే నేనే తినబడితే నీ పెండంచడు.
ఏ నా తిండి మీద ఏడతానమేదా నువ్వు ఊకే?
ఇగో ఏ నీకు పని శాత కాకపోతే సప్పుడే కింటివో, నాతోటి అదరకు. కూర అయినాక వాళ్ళు చెప్తారు కదా, వచ్చి మంచిగా వేసుకొని తినేవు.
నువ్వు అన్న కూర ఎప్పుడన్నా తిన్నానా నేను? ఇంకా నేనన్న కూర తిన్నావు నువ్వు.
నేను ఎప్పుడు తిననని కూర పాడుగాను, పసిపోయిన కూర వండుకొని తింటావు నువ్వు అంతా.
అగో అప్పుడు తినలేదాలే. ఇంత ఇంత కూర, ఇంత ఇంత కూర
ఏ గివర్ నాకెందుకు తలగబెట్టిండ్రు అంతా?
అదినలు
ఎవరు తలగట్టి నువ్వేనా మమ్మల్ని తగులుతుంటే అమ్మ.
ఇప్పుడు మీరు గిట్లనే లొల్లి పెట్టుకుంటారా మరి దావత్ చేసుకుందాం? మేమేదో ఆశపడచ్చినాం, మీరు ఇద్దరు కలిసి దావత్ ఇస్తుర్రు అంటే.
ఇగో నేను దావత్ ఇత్త బరాబర్ కానీ దాన్ని నోరు మూయమను ఫస్ట్.
దాన్ని నోరు మూయమను ఫస్ట్. నీ
ఏ నువ్వు ఒర్రిన
ఇంకో ఇద్దరు
ఏ
అనుకో మంచిగా చెప్తా.
సపరేకుండుర్రి.
ఇద్దరు
సరుపు అందుకు
దీన్ని ఎవరు పిలిచిండు? దీని జోలి పోకమని చెప్పిన
నిన్నెవరు పిలిచిండే? నువ్వు ఎందుకు వచ్చిన ఇక్కడికి? పోయించాలి బోడు సప్లై.
దాని కోదాన్ని కాడు బారేరి.
నీ కోడి బాగా కొడతామని చెప్తాను నేను.
ఇంకో ఆగుర్రి, ఓల పనాలు చేయుర్రి. అదినే నువ్వేదో ఒక పని అనుకో,
నువ్వు పోయి పోయి అంటు
అప్పటి నుంచి చూస్తానా ఒకటే వరుడు వరుతుంది దీనికే ఉన్నది నోరు అని.
పోయి అంటే పెట్టుకో.
ఓ అదినే, ఇక ఆయన గురించి తెలుసు కూడా మళ్ళీ ఎందుకు లొల్లి పెట్టుకుంటుర్రు? ఇక ఆడ ఓళ్ళే పోయి పెట్టి అండుర్రి. అవును రా సురేష్, అయినా థమ్స్అప్ పట్టుకొస్తా అన్నది పట్టుకొచ్చిందా?
అరే ఆయన మాట అంటే తప్పదురా, పక్క తెత్తది,
ఏమోరా తెత్తదో తేదో, రాగానే అయితే వట్టిగానే వచ్చింది, తెత్తదో తేదో మరి.
అరే ఆయన తెస్తుందిరా, రెండు లీటర్ల తెస్తా అన్నది.
తెత్తది కావచ్చురా.
ఏ తెస్తుంది
ఏంది పిల్లగా, అది రెండు లీటర్ల థమ్స్అప్ తెస్తాను కదా, అట్లయితే నేను తెల్లగాలు తెత్తపో. ఇవాళ ఎటైతే అటాయే ఫుల్లు తాగాలే దందన్నాలే. ఒక్కొక్కరు పెద్ద పెద్ద కంచులు ముంగట పెట్టుకొని కిలాల కిలాల చికెను రెండు మూడు గంటల నుంచి ఉడకబెడతారు. నా చూడు చిటికలు అయిపోయింది. ఆహా మంచి వాసన వస్తుంది.
నీ కూర అంతా కోడిపి వాసన వస్తాను చూడు.
నీ కూరే కౌసు కౌసు వాసన వస్తుంది. ఆ కూర చూడు ఎట్లున్నదో.
అదనే ఈ అండకాడ సుతం లొల్లేనా? ఆ కూర ఉడికే అయింది అయిపోయే.
సరే కానీ ఇగో ఇది రుచి చూడు ఎట్లున్నదో.
అంత అల్లం అల్లం కారం ఎక్కువ అయినట్టుంది అది.
ఏంది గిత్త మంచిగా చేసిన నా కూరని బేర్ల పెడతాను. దీని నవ్వు కగ్గిదాలుగా
ఇగో పిల్లగా నా దీని చూడురి. ఇగో
మంచిగానే ఉన్నది కదా నా కూర. ఏమతి
అదినే మస్తు అని పోను జోరు అని.
మస్తు అన్నీ దగ్గట్టి అయిపోయినాయి.
నేను అది దీన్ని చూడు రీ. ఇగో
అదినే అది అద్దు, అంత అల్లం అల్లం ఉన్నది.
మంచిగా ఉన్నాయి కదా పిల్లగా నేను వండిన కూర. సరే అయ్యో కూర అన్ని నేను దించుతా, మీకు థమ్స్అప్ పట్టుకురావాలనా? నేను తీసుకొస్తా పోయి. కొందరైతే ఊరికంటే ముందుగానే వచ్చి కూర్చుంటారు, పేరుకే నాలుగు వందలు ఇచ్చినా ఐదు వందలు ఇచ్చినా అని చెప్తారు కానీ ఏం పట్టుకురారు. ఉండు పిల్లగా నేను తీసుకొని వస్తా సరేనా?
ఏందే బాగా మాట్లాడతాను నువ్వు? థమ్స్అప్ పట్టుకొస్తావా? నేనేం తీసుకొస్తాను చూడు. మీరు ఈయనే ఉండురి, కూరని చూడుర్రి.
తెచ్చిండ్రా థమ్స్అప్ పడురు, తావుడేయాల ముక్క సుక్కేసుడు.
అబ్బా కళ్ళు కడుపు నిండా తాగాలి మంచిగా. అదంట థమ్స్అప్ తెత్తందట థమ్స్అప్. నేనైతే కళ్ళు తెత్తాను. ఒవ్వా అవి చూసినావా బుడ్డ థమ్స్అప్ గింతంత కూడా లేదు, అది నువ్వే తాగుతావు కాదే మొత్తం. ఏ పిల్లగాళ్ళు ఇగో నేను తెల్లగాళ్ళు తెచ్చిన, ఇట్రారి తాగుదాం. ఓ పిల్ల ఏ రాకిది పోసావు తెల్లగాళ్ళు ఎటో పోయినావు. అబ్బా మస్తున్నది కూర.
ఇంకా లేకిడి కూరకి ఎవరు తాగుతారే? తాగబోద్దానా ఏమో తెలగలు తెచ్చుకొని కూసుండి తాగుతాను, తాగబోద్దు తాగినట్టు.
నీ కూర కౌసు కౌసు వాసన వస్తుంది ముంగిస మొకందాన
నువ్వే ముంగీస మొక్కన్నారువే నీ కంచరగాడిద మొక్క, నువ్వే గుడ్ల ఊప కళ్ళ, నువ్వు బల్లి కళ్ళ దానివే.
గుడ్ల గూప కండ్లదానా. దీంతో ఇరా పిల్ల మళ్ళీ పోయి దా దా దా.
పోయి పో పో తాగబోద్దాని పోయి పో.
ఏయ్ అమ్మ
అదనే తినేటప్పుడు సుతా లొల్లేనా తినమంటావా మరి పొమ్మంటావా వీడికి?
ఇట్రారి నా కూర వేసుకొని తినాలి.
ఏ ఈ కూర వేసుకొని తినుర్రి పిల్లగా, ఏ ఇది వేసుకొని తినుర్రి, ఎంత
ఏ నా కూర తాగురా.
రెండయ్యూర్రి.
ముద్దుగున్నది చూడుర్రి కూర.
వదినే మీ కూర అంత కౌసు కౌసు ఉంది, పెద్దదినే మంచిగా ఉంది. పెద్దదినే నువ్వు కూర.
అట్లుంటది మన కూర అంటే. మరి ఏందనుకుంటాను?
ఏ పిల్లగా నువ్వు మళ్ళీ వద్దు దా కళ్ళు,
పండ్లు కొరుకుతావు బొమ్మ, ఆ పిల్లని కొడతావా ఏంది?
నువ్వు పోతావు పోయావా నడు
అగో అబ్బో ఎట్లా భయపెట్టించుకుంటాను చూడు పొలగాళ్ళను.
దా.
దీని తాబొత్తాల పండు తెలక కదరో నాయనా.
ఏమే
పటు.
అమ్మా తల్లి.
నేను నాలుగు వందల రూపాయలు ఇచ్చిందే, నేను మంచి కూరలు వండిందే, నా కూర మంచిగా లేదంటారే, ఆ మొద్దు దాని కూర మంచిగా ఉన్నదంటారే, నా కూర కౌసు కౌసు ఉన్నదంట. అరే నా కూర అంటే నచ్చలేదే నీకు? అరే దాని కూర తింటారా నా కూర తింటారా?
నీదే నీదే నీదే
నీదే నీదే
ఎవరి కూర మంచిగా ఉన్నదిరా?
నీ కూర నీ కూర.
నీదే నీదే.
అమ్మా
థమ్స్ అప్ తాగుతారా కళ్ళు తాగుతారా?
కళ్ళు తాగుతాం కళ్ళు తాగుతాం
కళ్ళు కళ్ళు తాగుతావు
అరే ఏంది
మరి తాగురిరా, లేకపోతే నా చేతిలో చచ్చిండ్రురా.
తాగుతాం తాగుతాం తాగుతాం.
తాగుతావు తాగుతావు తాగుతావు. శాంతి శాంతి
శాంతి శాంతి శాంతి తల్లి శాంతి.
అమ్మ దొంగ బుడ్డే,
ఆగదు మళ్ళా
ఆగు నువ్వు దేవుడు
అది నాకు దేవుళ్ళ కనిపించలేదు.
దేవుడు దేవుడు దేవుడు.
మొక్కు మొక్కు మొక్కు
మొక్కు మొక్కు మొక్కు
ముఖం.
మొక్కు.
మొక్కు మొక్కు మొక్కు.
ఏమైంది పిల్లగా?
ఏం కాలేదు, తిను తిను.
ఏం కాలేదా?
నీ కూర జోరుంది,
మంచిగున్నదా? మరి ఇంతకుముందు మంచిగా లేదన్నారు పిల్లగాళ్ళు.
అప్పుడు అట్లా జోక్ చేసినాం జోక్.
తినుర్రి. సరే ఇంకింత ఎత్త తినుర్రి. ఇంకా థమ్స్అప్ బారే.
అరే
ఇక మన కళ్ళు
ఇంకో అది నాకు గిలాస్.
మంచోళ్ళు.
ఓ కొడుకా, ఏ మీరు కళ్ళు తాగుతారా?
లేదు లేదు థమ్స్అప్ తాగుతాం. అదినే ఈ థమ్స్అప్ వద్దు, మేము కళ్ళు తాగుతాం.
కళ్ళు తాగుతావు.
మీరు ఎందుకు అంతగానో భయపడతారు ఆ దొంగ దొంగ దేవునికి? కళ్ళు తాగులే.
కళ్ళు పోయి కళ్ళు.
ఆ.
అయిపోయి.